వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం జననం పుట్టుక. 2 నిలువు గడ్డి గాదం ఊడ్చిన చెత్త కసవు. 1 నిలువు కుమార్తె పుత్రిక. 9 అడ్డం క్షామం కాటకం కరవు. 10 నిలువు రమణీయం మనోజ్ఞం రమ్యం. 7 అడ్డం శబ్దం చప్పుడు సవ్వడి. 3 నిలువు అడ్డగోలుగా మాట్లాడటం పిడివాదం. 11 అడ్డం తోక వాలం. 3 అడ్డం నాన్నమ్మ పితామహి. 4 నిలువు మేఘం మబ్బు. 14 అడ్డం ఒక రకమైన పద్యం కందం కందపద్యం. 14 నిలువు వణుకు కంపనం. 18 అడ్డం ఇల్లు కొంప. 17 నిలువు చెక్క పెట్టె మందసం. 22 అడ్డం కాగితాల కట్ట ఫైలు దస్త్రం. 23 అడ్డం సంఖ్య నంబరు. 19 నిలువు నఖం గోరు. 19 అడ్డం గోపకాంత గోపిక. 15 నిలువు కోతి కపి. 20 నిలువు దయా కరుణ కనికరం. 28 అడ్డం గుడిసెలు పాకలు. 26 నిలువు క్షీరం పాలు. 25 అడ్డం పాపం దుష్కృతం నిపాతకం. 21 నిలువు తనయ సుత.
16 నిలువు జెండా పతాకం. 21 అడ్డం సున్నితం నాజూకు సుతారం. 16 అడ్డం కసి ద్వేషం పగ. 13 నిలువు పట్టణం పురం నగరం. 5 అడ్డం చందమామ జాబిలి. 6 నిలువు శిశువు బిడ్డ. 12 అడ్డం పాలు బియ్యం బెల్లంతో ఒక సాంప్రదాయ వంటకం పొంగలి. 8 నిలువు మంగళసూత్రం మాంగల్యం. 32 అడ్డం కడ ఆఖరున చివర. 33 నిలువు వరిధాన్యం వడ్లు. 29 నిలువు ఒక కూరగాయ. ఇక్కడ రెండు కూరగాయల పేర్లు రాయొచ్చు. ఒకటి సొర, రెండవది బీర. నేను సొర రాస్తున్నాను. 24 నిలువు బహిర్గతం బట్టబయలు. 31 అడ్డం గంజి అంబలి. 27 అడ్డం అక్షరమాలలో తొలి అక్షరం ఆ. 30 అడ్డం అడ్డం 27తో రుణం. అడ్డం 27 ఆ రుణం అనగా అప్పు. కాబట్టి 30 అడ్డం పూ కింద పావత్తు. 36 అడ్డం అడ్డం 27తో దర్పణం. అడ్డం 27 ఆ దర్పణం అనగా అద్దం. కాబట్టి 35 దమ్ కింద దావత్తు. 36 అడ్డం, సరే ఇది 36 35లో రాశాను. 35 అడ్డం అడ్డం 27తో శత్రువు. అడ్డం 27 ఆ శత్రువు అనగా అరి. కాబట్టి 35 అడ్డం రి.
34 నిలువు కొరత కొదవ. 38 అడ్డం మొదలు లేని పెదవి. పెదవి అనే పదంలో మొదటి అక్షరం తీసేస్తే దవి. 39 నిలువు అణకువ నమ్రత వినయం. 45 అడ్డం తోటమాలి కాదు కృష్ణుడిని ఇలా కూడా పిలుస్తారు వనమాలి. 40 నిలువు సంపద కలిమి. 40 అడ్డం ఉత్పలం కల్హారం కలువ. 41 నిలువు ముఖం వదనం. 48 అడ్డం జంట ఒక రాశి మిథునం. 46 అడ్డం పిశాచాలు దయ్యాలు. 42 నిలువు సుఖం చిలుక. 42 అడ్డం తుంపర వర్షించు చినుకు. 37 నిలువు చెవి వీణు. 43 నిలువు కేశాలు వెంట్రుకలు కురులు. 49 అడ్డం నయనాలు కనులు. 47 అడ్డం శ్రీకృష్ణుడి పట్టమహిషి రుక్మిణి. 44 నిలువు వర్తకం వ్యాపారం వాణిజ్యం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించటంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.